AV Reddy ఛానల్కు స్వాగతం. GDS సోదర సోదరీమణులకు నమస్కారం. దేశవ్యాప్తంగా తపాలా శాఖ ఆధ్వర్యంలో సాంకేతిక రంగంలో విప్లవాత్మకమైన మార్పులకు భారీ ఎత్తున కేంద్ర ప్రభుత్వం తపాలా శాఖ అధికారులు శ్రీకారం చుట్టారు. దేశ ప్రజలకు సత్వర సేవలు అందజేయాలనే ఉద్దేశంతో తపాలా శాఖలో IT 2.0 శరవేగంగా అమలు చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం 2022 జనవరి 19న IT 2.0 కార్యక్రమానికి 5,785 కోట్లతో కేంద్ర ప్రభుత్వం అమలు చేసింది. IT 2.0 project వల్ల ఉద్యోగుల పనితీరు మెరుగుపడుతుంది, ప్రజలకు ఏకవంతమైన డిజిటల్ సేవలు అందించడం జరుగుతుంది, ఆర్థిక వ్యవహారాలలో పారదర్శకత ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ను కేంద్ర ప్రభుత్వం తపాలా శాఖ ఆధ్వర్యంలో ప్రవేశపెట్టింది. ప్రస్తుతం బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్లో ఉన్న దర్పణ్ డివైజ్లో కొత్త Survey App ఇన్స్టాల్ చేశారు. Survey App ద్వారా గ్రామీణ డాక్ సేవకులు ఇంటింటికి పోయి మనమే పోస్ట్ ఆఫీస్ అంబాసిడర్ల కస్టమర్ల దగ్గరకు వెళ్ళి ఇంటర్వ్యూ లాగా కొన్ని ప్రశ్నలు అడగాల్సి ఉంటుంది. ఈ Survey App ఓపెన్ చేసిన తర్వాత అసెస్మెంట్ను క్లిక్ చేసి customer residential mobile number enter చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత కస్టమర్కు OTP వెళ్తుంది. ఆ OTP enter చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత డిక్లరేషన్ బై GDS అని వస్తుంది. డిక్లరేషన్ కింది వైపున చెక్ బాక్స్ నొక్కిన తర్వాత సబ్మిట్ డిక్లరేషన్ వస్తుంది. దానిని క్లిక్ చేయాలి. తర్వాత నేము, ఏజు తదితర అంశాలన్నింటినీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒక డాష్ బోర్డ్ ఓపెన్ అవుతుంది. అందులో విలేజ్ హౌస్ హోల్డ్ సర్వే అనే టైటిల్తో ఒక ఫామ్ వస్తుంది.
ఇక్కడే చాలామంది గ్రామీణ డాక్ సేవకులు ఇబ్బంది పడుతున్నారు. కొంతమందికి ఏం చేయాలో, ఏమి ఖాళీ పెట్టచ్చో అంత క్లారిటీ లేదు. అందుకే ఈ వీడియో గ్రామీణ డాక్ సేవకులకు బాగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో అందరికీ అర్థమయ్యే రీతిలో చేస్తున్నాను. ప్రస్తుతం ఏం చేయాలో, ఎలా చేయాలో తెలుసుకుందాం. కస్టమర్ పేరు అడిగి ఎంటర్ చేయండి. వయసు మరియు ఆడ ఆర్ మగ ఎంటర్ చేయండి. మరియు పిన్ కోడ్ ఒక్కటే వేయండి. రాష్ట్రం, జిల్లా ఆటోమేటిక్గా వస్తాయి. కస్టమర్ని అడిగి వాళ్ళ వృత్తి ఏమిటి అని ఎంటర్ చేయాలి. అంచనాగా వేయడం సరైన పద్ధతి కాదు. ఫ్యామిలీ సభ్యుల సంఖ్య ఇది కొంత డిఫరెంట్గా ఉంటుంది. పెద్దలు ఎంతమంది, పిల్లలు ఎంతమంది, వారి వయసుల వారిగా సపరేట్గా ఫిల్ చేయాలి. ఒక వయసు గ్రూపులో ఎవరూ లేకపోతేనో ఖచ్చితంగా 0 అని టైప్ చేయాలి. ఖాళీగా వదిలేస్తే సబ్మిట్ కాదు. కస్టమర్ మనం అడిగే ప్రశ్నలకు నిజంగా ఏం చెప్తున్నాడో అదే నమోదు చేయాలి. ఎగ్జాంపుల్, మీ గ్రామంలో పోస్ట్ ఆఫీస్ ఉందా? మీరు పోస్ట్ ఆఫీస్ సర్వీసుల గురించి ఎప్పుడైనా విన్నారా? మీకు ఏ ఏ సర్వీసులు తెలుసు? For example, speed post, register post, parcel, Aadhaar, fixed deposit, recurring deposit, saving deposit, India post payment bank, ఇలా పోస్టల్ శాఖల పథకాలను కస్టమర్ని అడిగి టిక్ చేయాలి. గ్రామీణ డాక్ సేవకులు ఊహించి పెట్టవద్దు. కస్టమర్తో క్లారిటీగా మాట్లాడి జెన్యున్గా టైప్ చేయండి. అలాగే ఇంకో మజాగా ఉండే ప్రశ్న, కస్టమర్ను పోస్ట్ ఆఫీస్కు ఎన్నిసార్లు వెళ్తారు? వారంలో ఒక్కసారా, లేదంటే ఏదైనా ఫంక్షన్ టైంలోనా? వాళ్ళ లైఫ్ స్టైల్లో వాళ్ళే చెప్పే విధంగా మనము ప్రశ్నించాలి. అలాగే ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ గురించి అడగాలి. వాళ్ళు ఏ అకౌంట్ ఉన్నాయో అడిగి జాగ్రత్తగా ఎంటర్ చేయాలి. ఫిక్స్డ్ డిపాజిట్ ఉందా, ఆర్డీ ఉందా, పిఎల్ఐ ఉందా, ఆర్పిఎల్ఐ ఉందా, అలాగే రకరకాల పథకాలన్నింటినీ కూడా సపరేట్గా అడగాలి. కస్టమర్ అనుభవం ఎలా ఉంది అని రేటింగ్ అడగాలి.
1 నుండి 5 వరకు స్టార్స్గా ఎంపికవుతారు. అన్నీ ఎంటర్ చేశాక వయసుల వారీగా 0 పెట్టకుండా వదిలేస్తే ఫామ్ ఫిల్ చేసిన సబ్మిట్ వద్ద ఎర్రర్ వస్తుంది. మళ్ళీ మొదటి నుండి టైప్ చేయాలి. ఎస్ఓ ఖాళీ పెట్టకుండా 0 పెట్టండి. ఒక్కసారి సబ్మిట్ చేసిన సర్వే మళ్ళీ ఎడిట్ చేయడం కుదరదు. So double check everything. రోజుకు ఎంత సర్వే చేశారో కూడా ఈ యాప్లోనే కనిపిస్తుంది. మన పనికి ఒక క్లారిటీ ఉంటుంది. ఈ వీడియో గ్రామీణ డాక్ సేవకులకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను మీకు సమాధానం ఇస్తాను. ఇంకో కొత్త టాపిక్తో ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పోస్టల్ అప్డేట్ కోసం మా AV Reddy channel subscribe చేయండి.